హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే శుభవార్త అయితే రావడం జరిగింది. మనకి ఈ రోజు నుంచి అయితే రెండో విడత రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవబోతున్నాయి. మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, నేను పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ఒకవేళ ఇప్పటివరకు కనుక మీకు రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. సో నేనైతే చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్ కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ప్రస్తుతం అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి అకౌంట్లలో. నిన్నటి వరకు అయితే మనకి ఎకరంలోపు ఉన్న రైతులకైతే జమ అయ్యాయి. సో నిన్న ఆదివారం కాబట్టి చాలామంది రైతులకు ఎవరికి డబ్బులు అయితే పడలేదు. కానీ మనకి ప్రభుత్వం అయితే ఈ రోజు నుంచి అయితే రైతు బంధు డబ్బులను అయితే వేగవంతంగా వాళ్ళ ఖాతాలలో అయితే వేయడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే ఈ రోజు డేటు సో ఎనిమిది జనవరి. సో ఈ రోజు నుంచి అయితే మనకి రెండో విడతలో అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, వీళ్ళకైతే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే పడతాయి. ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు, నేటి నుంచి రైతు ఖాతాలు రైతుల ఖాతాల్లోకి డబ్బులు. యాసంగి సీజన్ రైతు బంధు నిధులు అయితే ఆలస్యం అయితే జరిగి ఇప్పటివరకు రైతులు అయితే చాలా ఆందోళనలో ఉన్నారు. దానికి సంబంధించి సో నేటి నుంచి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని మంత్రి అయితే చెప్పడం అయితే జరిగింది. జనవరి నెలాఖరు వరకు అందరి ఖాతాల్లో డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. మనకి పాత పద్ధతిలోనే ఇప్పుడైతే ఎలాంటి లిమిట్ అయితే ఏం లేదు. పాత పద్ధతిలో ఎవరెవరికైతే రైతు బంధు డబ్బులు జమ అయ్యాయో వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే రైతు బంధు డబ్బులు అయితే ఈ రోజు అయితే ఖచ్చితంగా వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవ్వబోతున్నాయి. సో మీకు ఇంకా రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది అయితే కింద కామెంట్లో తెలియజేయండి. చాలామంది సబ్స్క్రైబర్లు అయితే తెలుసుకుంటారు మన మన సబ్స్క్రైబర్లు. అలాగే ఇంకా మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మనకి హెడ్డింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. బ్రేకింగ్ న్యూస్, సోమవారం నుంచి మనకైతే మరింత ఎక్కువ మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు. అంటే మనకి నిన్న ఆదివారం కాబట్టి మనకి ఈ రోజు నుంచి అయితే మళ్ళీ రెండో విడత ప్రక్రియ అయితే మొదలైంది. సో ఇప్పటివరకు రైతు బంధు విషయంలో అయితే చాలామంది రైతులకైతే అనుమానాలు అయితే ఉన్నాయి. సో మాకు వస్తుందా రాదా అని అయితే చాలామంది అనుమానంలో ఉండడం జరిగింది. సో మనకు దీనికి దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా పూర్తి క్లారిటీ అయితే ఇచ్చింది. ఎలాంటి అనుమానాలు అయితే అవసరం లేదు. ప్రతి ఒక్కరికి రైతు బంధుకు పాత పద్ధతిలో ఎంతమంది అయితే రైతులకు అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ రోజు అయితే రైతు బంధు డబ్బులు అయితే ఈ రోజు నుంచి అయితే మొదలవుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతిరోజు అంటే మనకి జనవరి లాస్ట్ వరకు అయితే ప్రతి ఒక్క రైతుకి ఈ రోజు రెండు ఎకరాల నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది. ఇంకా ఎకరం లోపు ఉన్న రైతులకు ఎవరికైనా పడకపోతే మాత్రం ఖచ్చితంగా సో వాళ్ళకు కూడా మనకైతే ఈ రోజు అయితే పడే అవకాశాలు ఉన్నాయి. మీకు కనుక ఒకవేళ రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు, సంక్రాంతి తర్వాత మరోసారి రైతు బంధు పంపిణీ సో రివ్యూ అంటే మనకి మనకి వానాకాలం సీజన్ నుంచి ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు కదా, దీనికి సంబంధించి అయితే కొంచెం లిమిట్ అయితే పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే ఎకరానికి పదివేలే వస్తుంది, కానీ ఇప్పుడైతే అలాంటి ఏ లిమిట్ లేదు. మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇక్కడ చూసుకుంటే ఇప్పటివరకు ఇరవై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలోకి అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవడం అయితే జరిగింది. అలాగే ఇంకా నలభై లక్షల మంది అయితే అర్హులైతే ఉండడం జరిగింది. ఇంకా నలభై శాతం మంది రైతులు అయితే ఉన్నారు. సో ఈ నలభై శాతం మందికి మనకి ఈ రోజు నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే చాలా స్పీడ్గా వేయాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయించుకోవడం అయితే జరిగింది. సో మీకైతే ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ రోజు నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో రైతు బంధు డబ్బులు పడగానే నేనైతే ఎవరికైనా పడగానే నాకైతే కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.